జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఆడపిల్లలు ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఏంటి అనేది తెలుసుకోలేకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లైఫ్ పార్ట్నర్ని ఎన్నుకుని దాని తర్వాత వాడివన్నీ బయటపడిన తర్వాత వీడు మనకి సూట్ కాడు అని తప్పించుకుందామని ఆ ఊబిలోంచి ప్రయత్నం చేసినా చచ్చిపోవడం తప్ప మార్గాలు కనిపించట్లేదు. మనం చూసుకుంటే హైదరాబాద్లో శిరీష చాలా అందంగా ఉంది అమ్మాయి, చక్కగా మంచి కలరు, మంచిగా జాబ్ చేస్తుంది. తల్లిదండ్రులు లేకపోతే ఒక ప్రొఫెసర్ గారు ఆమెని చిన్నప్పటి నుంచి పెంచి చెప్పేట, అమ్మా నీకు ఇది తగదు, వాడు కరెక్ట్ కాదు, మూడో భార్యగా వెళ్లాల్సిన కర్మ నీకేం పట్టింది అన్నా కూడా తనతో పాటు తోటి నర్సు సరిత చెప్పింది కదా అని చెప్పి మా అన్నయ్యని చేసుకో, మా అన్నయ్య బాగుంటాడు, మంచివాడు అని చెప్పి వినయ్కి ఇచ్చి పెళ్లి చేసింది ఈ సరిత అనే అమ్మాయి ఆడపడుచు. కొన్నాళ్ళకి ఆడపడుచు ఈ శిరీష మీద పెత్తనం చేయాలి, పెత్తనం చేస్తాను, అలా ఉంటాను అని ప్రయత్నాలు చేస్తుంది అని చెప్పి వార్తలు వస్తున్నాయి. అప్పుడు శిరీష, నీ సంగతి అంతా నాకు తెలుసు, నా దగ్గర ఓవర్ యాక్షన్ చేయమాకు, చేసావంటే నీవన్నీ గుట్లన్నీ బయట పెడతాను, అప్పుడు నీ సంగతి ఏంటో తెలిసిపోతుంది జనానికి అని చెప్పి శిరీష సరితను బెదిరించినట్టు. అప్పుడు వినయ్ కూడా ఏంటి మన మాట వినకుండా ఇలా ఉంటుంది భార్య అని చెప్పి తను అనుకున్నట్టు. సహజ మరణం, అమ్మాయి మామూలుగా చనిపోయింది, హార్ట్ అటాక్ వచ్చిందని బంధువులకి చెప్పేసేసి ఆ అమ్మాయి డెడ్ బాడీ తీసుకుని ఊరి దగ్గరికి వెళ్ళిపోతుంటే ఆ అమ్మాయి మేనమామలు, ఆ అమ్మాయి అక్క స్వాతి అనే అమ్మాయికి ఫోన్ చేసి వీళ్ళు చెప్పారట, మీ అక్కకి మీ చెల్లికి హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయింది, మేము ఊరి దగ్గర తీసుకెళ్తున్నాం అంత్యక్రియలు చేయడానికి అని. అప్పుడు స్వాతి చెప్పింది వాళ్ళ మేనమామలకి అందరూ చెప్తే లేదు లేదు కుదరదు, మనం బాడీని చూసిన తర్వాత వాళ్ళ అంత్యక్రియలు చేయాలి, అప్పటిదాకా కుదరదని చెప్పారు. పోలీసులకు ఇన్ఫామ్ చేసి ఆ బాడీని చూస్తే దుండుతో అదిమేసి గొంతు పిసికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి చంపినట్టు స్వాతి వాళ్ళు చెప్తున్నారు, శిరీష వాళ్ళ వైపు పేరెంట్స్ చెప్తున్నారు. అది సరిత అనే ఆవిడ ఏం చెప్తుంది అంటే, నిద్ర పట్టట్లేదు కాబట్టి నువ్వు మత్తు ఇంజెక్షన్ ఇచ్చుకుంటున్నావు కదా, నాకు కూడా మత్తు ఇంజెక్షన్ చెయ్యి, ఇద్దరం కలిసి పడుకుందామంది, అందుకని నేను చేసుకున్న అమ్మాయికి చేశాను అని చెప్పి ఆ వినయ్ సిస్టరు సరిత చెప్తుందన్నమాట. దీంట్లో ఏది నిజమో ఏది అబద్ధం కంటే కూడా ఒక ఆడపిల్ల మూడో భార్యగా ఫస్ట్ భార్యని కూడా వినయ్ అలాగే చంపేశాట, మత్తు ఇంజెక్షన్ ఇచ్చి గొంతు నిలిమి సేమ్ ఈ అమ్మాయిని ఎలా చంపేశాడో శిరీష్ని ఫస్ట్ భార్యని అలాగే చంపేశాడు. రెండో భార్య వీడి మెంటాలిటీ అర్థం చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయింది. మూడో భార్య శిరీష ఇప్పుడు అతను వినయ్కి. అంటే ఎవరిని సెలెక్ట్ చేసుకుంటున్నాం, వీళ్ళు మనకు కరెక్టా కాదా అని చూసుకోకుండా వ్యామోహంలో ప్రేమలో వాళ్ళు చెప్పే మాయ మాటలకి పడిపోయి ఆ ఊబిలో దిగిన తర్వాత అర్థమవుతుంది చిన్న చిన్నగా వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళు చులకనగా చేసి మన మీద పెత్తనం చేయాలని, లేకపోతే మన మీద ఆడపడుచు వచ్చి నీకు నువ్వు అలా ఉండు ఇలా ఉండు అని నేను కంట్రోల్లో పెట్టడం, ఇవన్నీ శిరీషకి నచ్చక ఎదురు తిరగటం స్టార్ట్ చేయగానే మొత్తం మంది ఇచ్చి గొంతు పిసికి చంపేశారు.
ఒక పాప శిరీషకి. ఇప్పుడు ఆ పాపని మళ్ళీ అదే ప్రొఫెసర్ పిల్లలు లేని దానిలాగా పెంచాలా, లేకపోతే అమ్మాయి అక్క చెల్లెళ్ళు పెంచాలా, ఎవరు పెంచాలని చెప్పి అర్ధాంతరంగా ఈ ఆడపిల్లలందరూ కొంతమందిని చంపేస్తున్నారు మగవాళ్ళు, కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఈ పిల్లలు మాత్రం ఎవరు లేని అనాథల్లాగా మిగిలిపోతున్నారు. ఒకటి అర్థం చేసుకోవాలి, ఆ హస్బెండ్ చేసుకునేవాడు మూడో పెళ్ళంగా నాలుగో పెళ్ళంగా వెళ్ళాల్సిన అవసరం ఏంటి, అంతకుముందు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారని కూడా ఆలోచన శక్తి లేకుండా ఒక ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా ఈ రకంగా జీవితాన్ని పాడు చేసుకుంటుంటే చాలా బాధాకరంగా ఉంది. శిరీష ఆత్మ శాంతి కలగాలని, వాళ్ళ పాపని బంధువులు ఎవరైతే ఉన్నారో ప్లీజ్ ఒక పూట ఒక పిల్లకి ఒక ముద్దన్నం పెడితే మనకు వచ్చే నష్టమేమీ లేదండి. గవర్నమెంట్ పథకాలు ఇస్తుంది, చక్కగా పిల్లలు చదువుకుంటారు. ఒక్క నీడ ఇవ్వండి, చక్కగా పిల్ల ఉంటుంది దాని తరదాంతారు. అంతేగాని ఆ పిల్లని రోడ్డు మీద పారేయరని, జాగ్రత్తగా పెంచుతారని నా మనస్ఫూర్తిగా మీకు దేవుడు ఆ పిల్లకి పెంచే బాధ్యత ఓపిక మీకు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆడపిల్లలు కూడా ఎవరు కరెక్టో అమ్మా నాన్న చెప్పిన సంబంధాలు చేసుకోమని బలవంతం చేయటం కాదు, నేను చేసుకునేటప్పుడు వాడు కరెక్ట్ కాదు ఒకటికి నాలుగు సార్లు చూసుకుని చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఓకేనా?